హాయ్ అండి, ఉగాదికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. ఉగాదికి వచ్చిన తర్వాత ఇంక 10 డేస్ ఉండి తర్వాత వెళ్దామని చెప్పేసి అయితే ఉన్నాను. ఇంకా మా పెద్ద పాప ఉంది కదా ప్రశాంతి, ఇంకా మా అమ్మకి అరిసెలు చేయమని అడిగింది. మా అమ్మ అరిసెలు అయితే చాలా బాగా చేస్తది. ఇంకా సంక్రాంతికి మేము రాలేదు కదా, అందుకే అరిసెలను అయితే బాగా మిస్ అయ్యాము. ఇంకా సంక్రాంతి టైంలోనే ఆంధ్రాలోనే areselu, జంతికలు, అన్నప్పాలు ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. సంక్రాంతికి రాలేదు కదా అమ్మమ్మ, నా కోసం అరిసెలు చేయవా అని అడిగింది. మా పెద్ద పాపకి అరిసెలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఇంకా మా అమ్మ ఎలాగో అడిగింది కదా అని చెప్పేసి కేజీన్నర బియ్యాన్ని అయితే నానపెట్టేసి కొంచెం అరిసెలను అయితే చేసిందనమాట. ఇంకా అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా అరిసెలు చేసినప్పుడు వీడియో అయితే నేను తీయలేదు, మర్చిపోయాను. మా అమ్మ మా నాన్నకి అరిసెలు చేయడం అయితే చాలా బాగా వచ్చాయి. ఎప్పుడైనా పండగలకి అరిసెలు చేయాలంటే వాళ్ళిద్దరూ చక్కగా కూర్చొని ఫడాఫడా కట్టెల పొయ్యి మీద వండేస్తారనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా areselu, చాలా టేస్ట్గా ఉన్నాయి. మా పిల్లలు మేమైతే చక్కగా లాగించేసాము. మీలో ఎంతమందికి areselu అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.